సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో బాధిత కుటుంబానికి 2 కోట్ల ఆర్థిక సాయాన్ని అల్లు అరవింద్ ప్రకటించారు. కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ను ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్, మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు, FDC chairman Dil Raju తదితరులు పరామర్శించారు. అనంతరం ప్రకటించిన ఆర్థిక సాయంలో నటుడు అల్లు అర్జున్ కోటి రూపాయలు, మైత్రి మూవీ మేకర్స్ తరపున 50 లక్షలు, దర్శకుడు సుకుమార్ మరో 50 లక్షలు ఇవ్వనున్నట్లు అల్లు అరవింద్ వెల్లడించారు. బాలుడు శ్రీతేజ్ కోలుకుంటున్నాడన్న అల్లు అరవింద్ త్వరలోనే అతను మన ముందు తిరుగుతాడని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం వేణుస్వామి, జానీ మాస్టర్ తదితరులు కూడా శ్రీతేజ్ను పరామర్శించారు.
అబ్బాయి తప్పనిసరిగా కోలుకొని మన అందరిలో తిరుగుతాడని విశ్వసిస్తున్నాం. ఈ కుటుంబానికి 2 కోట్ల రూపాయలు మా తరపు నుంచి, అనగా అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు, నిర్మాతలు శ్రీ రవి గారు, నవీన్ గారు కలిపి ఒక 50 లక్షలు మైత్రి తరపున, ఇంకొక 50 లక్షలు సుకుమార్ గారు, ఇదంతా కలిపి 2 కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పజెప్పమని చెప్పి మన FDC chairman రాజుగారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారికి రాజుగారికి అందజేసి వారి కుటుంబానికి అందజేయమని చెప్తున్నాను.
వాళ్ళందరి ఫ్యామిలీకి 2 crores rupees, 2 crores rupees ఇవ్వాలని
వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది.
వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది.
దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా, బాబుకి పాపకి అండ్ ఎవరైతే
దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా, ఎస్పెషల్లీ పిల్లలకి, బాబుకి భాస్కర్ రేవతి గారు హస్బెండ్ భాస్కర్ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా వాళ్ళు అడిగారు.
రేవతి గారు హస్బెండ్ భాస్కర్ యూజ్ అయ్యేలాగా డెఫినెట్గా వాళ్ళు అడిగారు.
<laughs>